నమస్తే అండి, నేను రజా. పాకిస్తాన్ రక్షణ రంగానికి సంబంధించినటువంటి మంత్రి కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేసినాడు. భారత్తో యుద్ధం జరిగితే మమ్మల్ని ఆ దేవుడు మాత్రమే కాపాడాలి, మేమేమీ చేయలేం అని చెప్పేసి చేతులు ఎత్తేయడమే కాకుండా ద- దయచేసి భారత్తో యుద్ధం వద్దు, వాళ్ళు కాళ్ళు పట్టుకుంటాం అనే రేంజ్లో మాట్లాడడం అయితే జరుగుతుందంట. భారత్ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఎలా అటాక్స్ చేస్తుంది, అసలుకి వార్ జోన్లో సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉందో పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టిస్తున్నటువంటి పరిస్థితి వివిధ మీడియా సోర్సెస్ ద్వారా వస్తుంది. జామర్స్ ఎక్కడెక్కడ పెట్టినారు, ఏం జరుగుతుంది, ఏంది కథ అనేది పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. మీకు కాశ్మీర్ కావాలా, పైపెచ్చు వార్ మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి మేము వాడతామని చెప్పేసి అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తారా? ఇరవై ఆరు మందిని ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా పాశవికంగా చంపేసి ఈ రోజున వద్దొద్దు యుద్ధం వద్దు, ఇండియాతో మేము పెట్టుకోలేం, ఒకవేళ యుద్ధం వస్తే ఆ దేవుడు మాత్రమే మమ్మల్ని గట్టెక్కించాలి, ఇంకెవ్వరూ గట్టెక్కించలేరు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున క్షేత్రస్థాయిలో భారత్లో జరుగుతున్నటువంటి మీటింగ్లు, సమావేశాలు, నిన్న సూపర్ క్యాబినెట్ జరిగింది. ఈ సూపర్ క్యాబినెట్ సమావేశం ఎప్పుడైతే జరిగిందో పాకిస్తాన్ మంత్రులకి చెమటలు పట్టినాయి. నిన్న నైట్ అంతా కూడా ఒకటే వణుకుడు, ఎక్కడ కూడా వాళ్ళంతటా వాళ్ళే వచ్చి చెప్పినారు. అర్ధరాత్రి రెండు గంటల రెండు గంటలన్నర ప్రెస్ మీట్ పెట్టి మా మీద ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో భారత్ అటాక్ చేయబోతోంది, పాకిస్తాన్ని లేపైపోతోంది, యుద్ధం చేస్తుంది అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా యుద్ధం చేసేవాడు మేము అటాక్ చేస్తున్నామని చెప్తారు. ఇప్పటి నుంచే భారత్ పై భారత్ పాకిస్తాన్ గురించి కానీ పాకిస్తాన్ పేరు కూడా ఎత్తడానికి ఇష్టపడలేదు. కానీ ప్రతినిత్యం వాళ్ళ సోషల్ మీడియాలోనే సోషల్ మీడియాలోనే అర్థమవుతుంది. మరి ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించి ఏదైతే ట్విట్టర్ సర్వర్ ఏదైతే ఉంటుందో పాకిస్తాన్ది, క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళ ఫియర్ ఏంటనేది. మన దగ్గర అసలు మనం ఈ వార్ గురించి ఎట్లయినా కొట్టుకొని వచ్చేస్తాం, మోడీ గారి మీద సంపూర్ణ నమ్మకం ఈరోజు ప్రజలకు ఉంది, దాంతో మనం ఎలా అయినా కొట్టేస్తామని చెప్పేసి నమ్మకంతో ఉన్నారు. కానీ పాకిస్తాన్ ప్రజానీకం అలా లేదు, భయపడుతున్నారు, వణుకుతున్నారు, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు, మన దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మోడీ గారి కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధమవుతున్నారు. అది సంగతి. ఏ రోజైతే టెర్రరి టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో ఆ రెండు రోజుల తర్వాత పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వచ్చేసి నరేంద్ర మోడీ గారితో మాట్లాడడానికి రెండుసార్లు ఫోన్ కాల్ చేస్తే ఫోన్ ఎత్తలా, దబాంగ్ దబాంగ్ అన్నారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధానితో మాట్లాడడానికి మన దేశం మన దేశంలో ఉన్నటువంటి ఎవరు కూడా అసలు ఇష్టమే పడలేదు. మొత్తానికి ఏంటంటే భారత్ తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకోబోతుందని చెప్పేసి వీళ్ళకైతే క్లారిటీ వచ్చేసింది. ఈసారి కొట్టే దెబ్బతో సగం పాకిస్తాన్ లెగబోతోందా, లేదంటే ఉగ్రముఖ మొత్తం కూడా సమూలంగా నాశనం కాబోతుందా? పైపెచ్చు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక పక్కేమో భారత్తో యుద్ధం వద్దంటున్నారు, ఇంకో పక్క నీళ్లు నాపితే యుద్ధం మీరు స్టార్ట్ యుద్ధం స్టార్ట్ అయిపోయింది అంటున్నారు. ఒక పక్కేమో భారత్తో యుద్ధం వద్దు మేము కాళ్ళు పట్టుకుంటామని చెప్పి చైనా వాడు రష్యా వాడి దగ్గరికి వెళ్తున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పేసి సింధు రివర్లో ఉన్నటువంటి నీటిని ఆపితే రక్తం బారిద్ది అన్నోళ్ళు, ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ అయినట్టే అన్నోళ్ళు యుద్ధం వద్దు అంటున్నారు. ఒకవేళ భారత్ అటాక్ చేస్తే మళ్ళీ మేము యుద్ధం చేస్తాం అంటున్నారు. అసలుకి వీళ్ళు ఒకదానికొకటి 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 అసలు పోలికలే లేవు. మళ్ళీ మమ్మల్ని దేవుడే కాపాడాలి. ఇరవై ఎనిమిది మంది మనుషుల ప్రాణాలను అతి కిరాతకంగా తీసినందుకు దేవుడు కాపాడతాడా? ఏ దేవుడు చెప్పినాడు అంత కిరాతకంగా చంపమని? మతం రిలీజియన్ పేరడిగి ఎవరు చంపమని చెప్పినారు? ఏ మతం చెప్పింది? ఇస్లాం చెప్పిందా మనకి? సిగ్గుండాల. మొత్తానికైతే వెన్నులో వణుకు పుడుతుంది, లిటరల్గా పోసుకుంటున్నారు. అది సంగతి.